కాగా
నీ దేవుడైన యెహోవాను
మీ నీ దేవుడైన యెహోవాను
జ్ఞాపకము చేసుకొనవలెను.
నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకునవలెను. నేను సంపాదిస్తున్నాను కాబట్టి, నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి, నేను వ్యాపారం చేస్తున్నాను కాబట్టి, నేను కష్టపడుతున్నాను కాబట్టి, నాకు నా యొక్క సంఘం కష్టపడుతుంది కాబట్టి అనేటువంటి దాంట్లో మనం ఉంటామేమో. మీరు అలా అనుకోవద్దు అనేటువంటిది జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అది మీ వలన, మీ భాగ్యము కాదు, మీ యొక్క స్వాస్థ్యము కాదు, మీ యొక్క శక్తి సామర్థ్యము కాదు అనేటువంటి దేవుడు చెప్తా ఉంటున్నాడు. దేవునిని జ్ఞాపకము చేసుకోవాలి అనేటువంటిది దేవాది దేవుడు ఆయన నియమంగా చెప్తా ఉంటున్నాడు. చదువుదాం తర్వాత.
ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణము
ఏలైనగా తాను నీ పితరులతో ప్రమాణము చేసినట్లు తన నిబంధనను అనంటే నిన్ను ఆశీర్వదించేటువంటి వారిని ఆశీర్వదించెను, నీవు శపించేటువంటి వారిని శపించెదను, నువ్వు వెళ్ళు ప్రతి ఒక్క భూఫలములలో నువ్వు ఫలించేదవు, నువ్వు వెళ్ళేటువంటి ప్రతి స్థలంలో నీకు స్వాస్థ్యముగా ఇస్తాను, నీవు ఆశీర్వదింపబడదు, నువ్వు పిల్లలు ఆశీర్వదింపబడదు అనేటువంటి ఎన్నో ఆశీర్వాదాలు మన యొక్క పితరులతో చేసినాడు, మనతో కూడా చేసినాడు.
తన నిబంధనను.
న్యూ ఇయర్లో కూడా మనతో ఆశీర్వాదం దేవుడు మనకు చేసినాడు. కానీ అటు ఆ యొక్క ఆశీర్వాదము మనము పొందడానికి, ఆ ఆశీర్వాదం మనము చూడటానికి, మనము అనుభవించడానికి మన యొక్క ఈగో మనకు అడ్డంగా వస్తుంది. నేను ఇస్తున్నాను కాబట్టి, నా వలనే కలుగుతుంది కాబట్టి, పలానా నా నా వంశము, నా ఇంటి పేరుతో వారు ఇంత ఇచ్చారు, అంత ఇచ్చారు అనేటువంటి మనం చెప్పుకునేటువంటి వారంగా ఉంటాము. కాబట్టి మనము ఆశీర్వాదము చూడలేమంటూ అనే జ్ఞాపకం చేసుకుందాం. అయ్యా ఇది నీ వలనే కలిగింది, నీ స్వాస్థ్యము వలనే కలిగింది, అయ్యా నీ భాగ్యము వలనే కలిగింది అనేటువంటిది జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత.